అందరికీ నమస్కారం. ఈరోజు నా చిన్న దీక్ష పబ్లిక్ని మమేకం చేయాలనే ఉద్దేశంతో కూర్చున్నా. ఎందుకంటే ఇప్పుడు కొత్త సంవత్సరం, అందరూ happy new year, happy new year అని అంతా విష్ చేసుకుంటున్నారు. మనమంతా హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలా? కొన్ని కట్టుబాట్లు మనం చేసుకుంటే హ్యాపీగా ఉంటాం. హెల్త్ హజార్డ్ ఏంటి? ఇప్పుడు ప్రతి మున్సిపాలిటీలో హెల్త్ హజార్డ్ ఏంటి? ఆ చెత్త అంతా తెచ్చి ఒక ప్లేస్లో వేసినారు. ఇప్పుడు అనంతపురం ఉంది, ఆ సెవెన్ హిల్స్ అదేదో ఒక ఫంక్షన్ హాల్ ఉంది, దాని వెనకాల హ్యూజ్ ఇది ఉంది. దాన్ని క్లియర్ చేయాలంటే ఎలా? దాన్ని ఇప్పుడు క్లియర్ చేయాలంట. సరే, కొన్ని దాంట్లో ప్లాస్టిక్ గ్లాసు ఏదో వేస్ట్ ఉంటుంది, అది ఒకవేళ సెగ్రిగేట్ చేసి ఇవ్వచ్చు. కొంతమంది ఎక్కడ వేయాల? సో మరి ఎంత హజార్డ్ అయిపోయింది, మొత్తం ఆంధ్రప్రదేశ్ హజార్డ్ అయిపోయింది. అది అదే మా ఊర్లో లేదే, ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటా ఏదో చేసుకుంటూ వచ్చినాం. కానీ గడిచిన 5 ఏళ్లలో కొద్దిగా బ్యాక్లాగ్ అయింది మా ఊరు. అందుకే మళ్ళీ అన్ని విధాల అదే కాదు, ప్రతి ఒక్కటి తెలియపరచాలి ఆయనకు అనుకొని ఎంత మాకు ఆదాయము, ఎంత ఖర్చు అవుతుంది, మన డెఫిసిట్లో ఉన్నామా ఏమి, మన ఆస్తులు ఎన్ని, ఏమే ప్రతిదీ మేము ప్రజల ముందర ఉంచాలనే ఉద్దేశంతోనే అక్కడ తాడిపత్రి మున్సిపాలిటీ ఆస్తులు ఇక్కడ వచ్చి అక్కడ ఉంది, ఎంత మా ఖర్చు, ఎంత ఆదాయము, ఎంత ఏంటి అని ప్రతి ఒక్కటి మేము తెలియపరిచినాము. ఎందుకంటే ప్రజలు కూడా తెలియాల. అట్లనే ఆ హిటాచి కొన్నాం. ఆ హిటాచి ఎట్లా కొన్నామంటే మున్సిపాలిటీ నిధులతో కాదు, ఒక సంస్థ చేసి లేడీస్ని అందరినీ పెట్టి బ్యాంక్ లోన్ తీసుకున్నాం. దాన్ని ఏం చేస్తామంటే మున్సిపాలిటీకి హైర్కి ఇస్తాం. హైర్కి ఇచ్చినప్పుడు కొద్దిగా డబ్బులు బ్యాంకుకు పోతాయి, ఇన్స్టాల్మెంట్ కొంతమంది మిగిలినది ఆ లేడీస్కు మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాము. ఇవన్నీ ఏమంటే నేను ఇక్కడ కూర్చుంటే కూడా ఏదో మా వాళ్ళు వాళ్ళు ఒక నాకైతే 20% స్పందన వచ్చింది. ఎక్కడ నా దగ్గరకు వచ్చి మాట్లాడినారు. కానీ సాయంకాలం అయ్యే లోపల ఎందుకు కూర్చున్నాడు, ఒకవేళ వాళ్ళు పాస్ అయినా కానీ మాట్లాడుకోవడం పైన కానీ ప్యాంప్లెట్లు ఇవన్నీ చూసి సాయంత్రం లోపల మా ఊర్లో అందరికి తెలిసిపోయింది. దీని గురించి చర్చిస్తున్నారు అప్పుడే. ఎందుకు వాళ్ళు చాలా ఇగ్నోరెన్స్ తెలియదు పాపం. అందుకోసం ఈ దీక్ష ఏదో నేను అయితే ఒకటైతే చెప్తాను, 50% I'm successful, 50% నేను సక్సెస్ డెఫినెట్లీ. ఇప్పటికే మాకు ప్లాస్టిక్ లేదు, మేము అన్నీ చెత్త ఎక్కడంటే అక్కడ వేయరు. ఇంకా కొద్దిగా నేర్పియాలనే ఉద్దేశంతో వచ్చాను నేను. సో ఈ నిరాదీక్ష ఒకరోజు I'm successful. Awareness, I have given awareness to my people of Tadipatri. Definitely 26 ఎండింగ్కి this will be number 1 municipality. Solar, మా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నీళ్ళు 5 రూపీస్ వాళ్ళ దీనికి అమ్మాను స్టీల్ ప్లాంట్కు. ఎందుకంటే వాళ్ళ కూలింగ్ ప్లాంట్లో వాటర్ కావాలా, వాళ్ళు they're spending more. So one way it's one of the richest municipality. అంటే పాపులేషన్ అయితే తీసుకుంటే it's very rich. 271, 272 ఎకరాలు ఉంది. మా ఊరి యొక్క ఇది చూసుకుంటే ఇది somewhere in thousands, at least 2000 crores ఉంటుంది. Next we are planning for a big malls and all by 2006 ending. మా ఆల్రెడీ 3 కోట్లు నాకు రెంటలు వస్తాయి ఆ ముందరిది ఇవి ఇవన్నీ. Definitely by 2006 will increase another 1 crore అని అనుకుంటున్నా. సోలార్లో 22 లక్షలు మిగులుతుంది, 36 లక్షలు కానీ 22 లక్షలు మిగులుతుంది. Definitely this will be number 1 by 2006. I assure my public, I'm assuring my public.
నేను ఇచ్చిన 5 వాళ్ళు కనుక బ్రహ్మాండంగా చేస్తే శానిటేషన్లో కూడా 20 నుంచి 25 లక్షలు మిగిలిస్తారు. I'm very happy today. అందరూ విష్ హ్యాపీ న్యూ ఇయర్ అన్నారు, but I was not happy when I sat here. ఇప్పుడు నిజంగానే చాలా హ్యాపీగా ఉన్నా, ఎందుకంటే there is lot of information from my people already. So this will be number 1.